Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ నూట ముప్పై మూడు గజాలలో టూ బిహెచ్కే హౌస్ తీసుకొచ్చాము. Brand new house. Location చూసుకుంటే Turkayamjal Municipality, Hyderabad Rangareddy District వస్తుంది. ఫ్రంట్లో మనకు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు గేట్ల నుంచి ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ మనకు ఒక కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు, ప్రొవైడ్ చేశారు. అలాగే బయట కూడా ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెట్ల కింద ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు మీరు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా ఒక వన్ మంత్లో కంప్లీట్ అవుతుంది. ఒక బండలు పెయింటింగ్ అనేది పెండింగ్లో ఉన్నాయి. ఫాల్ సీలింగ్ వరకు కూడా అయిపోతుంది. మనకు బయట ఓపెన్ కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగు, అలాగే మనకు హాల్లో, బెడ్రూమ్లలో, డైనింగ్ హాల్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సెల్ఫ్ కూడా ప్రొవైడ్ చేశారు, టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ ఫ్రెండ్స్. ఇది రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక డైనింగ్ హాలు, కిచెన్, ఒక ఓపెన్ కిచెన్, ఒక పూజ రూము, ఒక మాస్టర్ రూమ్, ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్ బెడ్రూము ప్రొవైడ్ చేశారు. ఇందులో బోర్ ఉంది, బోర్ వాటర్ వస్తున్నాయి. అలాగే టూ వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకటి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము, అలాగే హాల్లో ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. మనకు Turkayamjal Municipality కిందకి వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ నూట ముప్పై మూడు గజాలు, ఇరవై నాలుగు రోడ్ ఫేసింగ్, యాభై డెప్త్లో ఉంటుంది. ఇరవై నాలుగు యాభై సైజులో నూట ముప్పై మూడు గజాల brand new two B H K house సేల్కి అయితే తీసుకొచ్చాము మనము. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి మనకు just one point five kilometer డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి కొత్త కన్స్ట్రక్షన్, న్యూ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేశారు. మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది, అలాగే ఓపెన్ కిచెన్ ఉంటుంది, ఒక పూజ రూమ్ ఉంటుంది, అలాగే ఒక డైనింగ్ హాలు, ఒక master bedroom with attached washroom, ఒక చిల్డ్రన్ బెడ్రూము, హాల్లో వాష్రూము, ఒక డైనింగ్ హాలు, పూజ రూము ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగు, లైటింగ్స్ అన్నీ ఎవ్రీథింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ మార్బుల్స్, బండలు ఒకటి, టైల్స్ పని ఒకటి, పెయింటింగ్ పని ఒకటి పెండింగ్లో ఉన్నాయి. ఇది కూడా వన్ మంత్లో కంప్లీట్ చేసి ఇస్తారు. చూస్తున్నారు, వాటర్ స్టోరేజ్ సంప్ ఇది కింద అండర్ గ్రౌండ్లో ఉంటుంది. బోర్ కూడా ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, అన్ని టేక్ డోర్లతోనే ప్రొవైడ్ చేశారు. ఓన్లీ బెడ్రూమ్ డోర్లు అయితే రెడీమేడ్ యూజ్ చేస్తారు. మెయిన్ డోర్ ఎంట్రన్స్ అయితే టోటల్గా కంప్లీట్గా ఈ డోర్ యూజ్ చేస్తారు, టేక్ డోరు. ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది పేమెంట్ మెథడ్ని బట్టి. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.